Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరిప్పుడే ఈ మన Kreesthu Vijayam ఛానల్లోకి ఎంటర్ అయ్యారా? మీరు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఈ Kreesthu Vijayam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఛానల్. ఈ మన ఛానల్లో సాక్ష్యాలు కూడా వస్తాయండి, అనేక వార్తా విశేషాలు వస్తాయండి. ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే Church సందేశాలు కూడా మీకు అందిస్తున్నాం.
మాకు పలుకుబడి
రాజ్బోడ గారిని జాన్ వెస్లీ గారి తమ్ముడు పాల్ ఇమ్మానుయేల్ గారు అన్నాడా?
ఏమన్నానంటే మీరు వీడియో చూడండి కావాలంటే తర్వాత. ఏమన్నానంటే మాకు అమెరికాలో కూడా పలుకుబడి ఉంది, అక్కడ కూడా మేము కేసు పెడతామని అన్నానండి. సార్ అతను కేసు పెట్టిన ఎలాంటి ఒక బిలీవర్గా నేను యేసు ప్రభు నమ్ముకున్న ఒక బాప్టిజం తీసుకున్న ఒక బిలీవర్గా నేను చెప్తున్నంటే అలాంటి కేసు పెట్ట ఎలాంటి అభ్యంతరం లేదండి. కానీ ప్రవీణ్ పగడాల నేను కూడా యేసు ప్రభు నమ్ముకున్న దైవ సేవకుడు అండి. ఆయన సమాజంలో చాలా చాలా మంచి, ఆయన మాటలు చాలా నాకు చాలా ప్రభావితం చేస్తున్నాయి. సో ఆ పలుకుబడి ఎందుకు వీళ్ళు ఆ నిజ నిజాలు బయట రావడానికి ఎందుకు ఉపయోగిస్తలేరు ఆయన చనిపోయిన విషయంలో? అర్థమవుతుంది సార్?
అర్థమైంది.
ఇప్పుడు వీళ్ళ పలుకుబడి, జాన్ వెస్లీ పలుకుబడి, బ్లెస్ వాళ్ళ పలుకుబడి, వాళ్ళ తమ్ముడు అయితే
మీ ప్రశ్నకి నా జవాబు చెప్తున్నా వినండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను.
సార్
అంటే నాకు తెలిసినంతలో బహుశా ఇప్పుడు వచ్చిన రిజల్టే నిజమని వాళ్ళు నమ్ముతున్నారని మనం భావించాలి.
సార్
ఇంకెందుకు ప్రయత్నం చేయాలిగా?
మీరు భావిస్తారు కదా సార్, ఇప్పుడు మీరు భావిస్తే కదా సొసైటీకి, మీరు నేను భావిస్తే కదా సార్ సొసైటీకి. ఇప్పుడు నేను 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 క్రిస్టియన్ నమ్మానండి సార్ గారు.
ఇప్పుడు వినండి వినండి వినండి, let me talk. Government post mortem చేసింది, ఒక రిజల్ట్ ఇచ్చింది.
సార్
దాన్ని ఇప్పుడు మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా?
నేను నమ్మడం లేదు.
ఆ నమ్మట్లేదు కాబట్టి అది మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా నమ్మకపోవడానికి? మీకేమన్నా
సాక్ష్యాధారం కాదు, అతని పైన ఎవరు అతను
ముందు ఈ విషయం క్లియర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా ఎందుకు నమ్మట్లేదు?
చెప్పండి
సాక్ష్యాలు ఉన్నాయా? పోస్ట్ మార్టం ఎందుకు నమ్మట్లేదు? ప్రభుత్వ రిపోర్ట్ని ఎందుకు నమ్మట్లేదు? పోలీసులు వాళ్ళు ఇచ్చిందని ఎందుకు నమ్మట్లేదు?
ఎందుకు సార్? సార్ మీరు ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు, నేను సమాధానం వింటారా లేదా సార్?
నాకు ఇక్కడే ఉంది, మీరు ఇక్కడ చెప్తే అక్కడికి వెళ్దాము.
సార్ నేను అదే చెప్తున్నా సార్.
కాబట్టి అదే, అందుకని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడట్లేదంటే, వినండి, వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదంటే ఇదే కరెక్ట్ కావచ్చు అని వాళ్ళ ఉద్దేశం కావచ్చు.
సార్ మీరే క్వశ్చన్ ఇప్పుడు మీరే
ఇక వాళ్ళ పలుకుబడి ఉపయోగించాల్సిన అవసరం ఏముంది?
సార్, ఇప్పుడు మీరు ఏమంటున్నారు సార్? ఇప్పుడు మీరు ఒకటి సార్, మీరే క్వశ్చన్ ఇస్తున్నారు, మీరే ఆన్సర్ ఇస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు సార్.
అంటే మీరు చెప్పండి కొంచెం ఆన్సర్ ఏంటో మరి.
నేనేమంటే ఇప్పుడు నేను అదే చెప్తున్నా సార్. ఒక అతని పైన కాలు బూట్లు ఉన్నాయండి
అటు కాదు నేను అడిగింది, దీనికి చెప్పండి. పోస్ట్ మార్టం విషయంలో నమ్మట్లేదు అన్నారు, ఎందుకు నమ్మట్లేదు మీరు? మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా హత్యని?
సార్. ఆ అథారిటీ నాకు లేదు సార్. ఆ అథారిటీ నాకుంటే నేనెందుకు క్వశ్చన్ చేశానండి?
కాబట్టి దానికి జవాబు అదే. వాళ్ళ ఉద్దేశం అది. పెద్దవాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదంటే ఇమ్మానుయేల్ గారు కానీ, లేకపోతే జాన్ వెస్లీ గారు కానీ, లేకపోతే ఇంకో స్టీఫెన్ పాల్ గారు కానీ, కల్వరి ఆయన కానీ, పెద్దవాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదంటే గవర్నమెంట్ రిపోర్ట్ ఏదో అది రైట్ అని.
అంటే పాస్టర్ మీరు తాగుతారా? మీరు తాగుతారా? మీరు సారా తాగుతారా? మీరు ఆల్కహాల్ తాగుతారా?
నేను తాగుతానో లేదో మీకు తెలుసా?
మీరు ఇప్పుడు ఆయన మీద నిందేశారు కదా ఇది సార్.
మీరు తాగుతారో లేదో మీకు తెలుసా?
మీరు తాగుతారు నాకు తెలియదండి, కానీ ఆయన నిందేశారు కదా,
మరి తెలియనప్పుడు సైలెంట్గా గవర్నమెంట్ ఏం రిపోర్ట్ ఇచ్చి దాన్ని యాక్సెప్ట్ చేయండి.
ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు సార్?
యాక్సెప్ట్ చేయకపోతే ఆధారాలు చూపించండి.
సార్ అరే అథారిటీ నాకు లేదు కదా.
అంటే ఆధారాలు చూపించవు, దాన్ని నమ్మనంటావు.
అంటే వీళ్ళంతా ఫేక్. వీళ్ళు మీరు దేవుని గురించి Jesus ప్రభు చెప్పేంత ఫేక్ ఇది.
మీరు అది వేరే విషయం అండి, గవర్నమెంట్కి అది అక్కర్లేదు. ఏమండి, నాకు తెలుసు, నేను మీ ఆలోచనలో ఉన్నాను, కానీ వచ్చే ఆన్సర్ ఇలాగుంది, అర్థం చేసుకోండి నేను ఎందుకు మాట్లాడుతున్నాను.
అలా వస్తే కాదు సార్, ఇలా ఉందన్నప్పుడు మీరే మీ చాలా వీడియో చేస్తారు కదా, మీరు ఎందుకు ఇలాంటి వీడియో చేయరు?
ఎందుకు చేశాను నేను?
ఏం చేశారు? చేయలేదు.
మరి మీరు చూడండి, వెళ్ళి చేశాను నేను, చేశాను.
అందుకే సార్ సార్ మీరు ఇప్పుడు మీరు లేదు
పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, నేను యాక్సెప్ట్ చేయమని చెప్పాను నేను. మీకు తెలియదు కదా, మీరు ఫాలో అప్ చేయండి, తర్వాత మాట్లాడుకుందాం.
సార్, మీరు సారీ సార్, మీరు అలా ఫోన్ పెట్టేసి మీ మీ
ఇప్పుడు మీరు వాళ్ళ మీద ఆయాసపడాల్సిన అవసరం లేదు. రాజ్ బోడా గారు ఈ విషయంలో తప్పు డిక్లేర్ చేశారు. నేను ఫాలో అవుతున్నాను, నాకు తెలుసు.
సార్ నేను ఖచ్చితంగా నేను
మీ క్యాస్ట్ అయినంత వల్ల మీరు వెనకేసి రాకండి, ఏది నిజమో అది మాట్లాడటం నేర్చుకోండి.
నా క్యాస్ట్ కాదండి ఆయన.
సేమ్ క్యాస్టే మీరు, నాకెందుకు తెలియదు?
నా ఏ క్యాస్ట్ అండి ఆయన? బోడా ఆయన రాజ్పూత్ అండి.
బోడా మీ క్యాస్ట్ ఆయన,
బోడా నా క్యాస్ట్ కాదండి సార్ ఆయన.
మీ క్యాస్ట్ ఆయన
సార్ క్యాస్ట్ నేను ఇప్పుడు యేసు ప్రభు క్యాస్ట్ ఎక్కడ ఉంటుంది సార్?
రాజబోడా మీ క్యాస్టే, మీకు తెలుసు, అందుకే మీరు మాట్లాడుతున్నారు.
ఉండవచ్చు,
వినండి, ఒకవేళ తెలియదేమో, అయితే మీ క్యాస్టే నాకు తెలుసు, మీ క్యాస్ట్ తెలుసు, ఆయన క్యాస్ట్ తెలుసు నాకు.
నాకు తెలీదు
ఇంకొక విషయం వినండి, ఈ విషయంలో అంతకుముందు కూడా రాజబోడా కానీ క్రైస్తవంతా ఫాలోఅప్ చేశారు. ఆయన మంచిగా భలే చెప్తున్నాడు, భలే సోర్స్ భలే సోర్స్ అన్నారు. ఈ ఒక్క విషయం దగ్గర కొంచెం తిరుగుబాటుగా మాట్లాడి కరెక్ట్ కాదన్నారు.
సార్.
సరే, పాస్టర్ గారి విషయంలో ఒకవేళ అట్లాంటి సోర్స్ ఆయనకు వచ్చినా బహుశా అది చెప్పకుండా ఉండాల్సింది, లేకపోతే ఆ విషయానికి అందరితో వదిలేయాల్సింది.
అంటే నిజం చెప్పకూడదా?
ఇది నా అభిప్రాయం. ఇంకా దాన్ని వదిలేసేద్దాంలేండి ఆ విషయాన్ని.
నిజం చెప్పకూడదా సార్? సార్ సార్ ఒకటి తెమ్మరికి నేను పెద్దోళ్ళు, మీరు ఇప్పుడు మీరు ఇలాంటి మీరు నిజం మాట్లాడినంత వరకు మీరు నాకు మీ వీడియో నేను చూడను. నేను కూడా మీ గురించి చెప్తానండి. ఏంటంటే ఈయన ఇలాంటి వాళ్ళు నేను ఖచ్చితంగా నేను చెప్పేది కరెక్ట్ కావచ్చు. నేను ఖచ్చితంగా మీకు మేము ఖచ్చితంగా విమర్శిస్తానండి. ఇప్పుడు నాకు పని ఏంటంటే మీలాంటి వాళ్ళు వీడియో చేసినప్పుడు ఎందుకు ఆయన పలుకుబడి ఈ నిజ ఇప్పుడు ఆయన తాగాడా, ఆయన చంపేశారా, లేకపోతే ఆయన చచ్చాడా, నాకు తెలియదండి.
నేను నమ్మేది ఏంటంటే
పలుకుబడి అదే మీ ప్రశ్న అర్థమైందండి. ఏమండి, అమెరికాలో కూడా వాళ్ళకి పలుకుబడి అంత ఉంది కదా, మనకి ఇక్కడ ఏదో అన్యాయం జరిగింది కాబట్టి ఈ విషయంలో వీళ్ళు ఎందుకు తమ పలుకుబడిని ఉపయోగించట్లేదు, గట్టిగా వాదించవచ్చు కదా అనేది మీరు అంటున్నారు.
అవును అవును అవునండి. ఇది ఇది
నాకు అర్థమైంది మీ అభిప్రాయం, అర్థం తప్పేం కాదు మీరు అడిగింది. కాకపోతే నేను మీకు చెప్తుంది ఏంటంటే, నాకు తెలిసినంతలో వీళ్ళు మనం ఏదైనా క్వశ్చన్ చేస్తే వీళ్ళు ఏం చెప్తారంటే ఇలా చెప్తారు ఆన్సరు. మీకు అర్థమైందా?
అరే అది తప్పంటారు
అది మేము నమ్ముతున్నామండి, ఇంకా పలుకుబడి ఉపయోగించేది ఏంటి, అన్ని ఆధారాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఓకే చేసింది కదా అని అంటారు. ఇంక మనం ఏం మాట్లాడతాం ఇంక ఈ విషయంలో? అది నేను అనేది, నన్ను అర్థం చేసుకోండి, నేను తప్పుగా మాట్లాడటం కాదు అక్కడ. ఇక మనం క్వశ్చన్ చేయడానికి లేదు వాస్తవంగా.
సార్. ఒకటే సార్, మీకు ధైర్యం లేదు ఫస్ట్. ఎందుకంటే మీరు ఏమంటున్నారంటే మీరు క్వశ్చన్ ఇస్తారండి, బట్ కొన్ని విషయాలు మీరు భయపడుతున్నారండి. మీరు ఇప్పుడు ఏంటంటే
నేను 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 మీకు ఏ ఒపీనియన్ చెప్పాను అదే ఒపీనియన్ నా వీడియోలో మాట్లాడానండి. వెళ్ళి చూడండి, 70,000 మంది చూశారు ఒక్క రోజులోనే.
70 కాదు సార్, ఇప్పుడు ఇది మాట్లాడండి, మీకు 70 లక్షలు వస్తాయండి మీకు మీ వ్యూవర్స్.
ఏం దేని గురించి?
మీరు నిజం మాట్లాడండి సార్. మీరు నిజం ఏదైతే ఇప్పుడు నేను ఏమంటున్నాను, మీరు 70,000 కాదు, 70,000 కాదు, 70 కాదు మీకు.
అవసరం లేదండి, వ్యూస్ మనకి ఇంపార్టెన్స్ కాదండి.
ఎందుకంటే
మన సత్యం ఏదో మనం ఏం నమ్ముతున్నామో అది మాట్లాడాలి జనం దగ్గర.
వ్యూవర్స్ కాదు సార్. సార్ నేను దేవుని మాత్రమే నమ్ముతానండి. ఇప్పుడు ఎవరైతే నాకు తెలిసినంత వరకు ఎవరైతే ఒకసారి దేవుని నమ్ముకున్న తర్వాత తాగరండి, ఒకసారి అంటే తాగరండి.
మీరు డిక్లేర్ చేయొద్దండి ఆ విషయాన్ని. నేను అదే మీకే చెప్తుంది. వ్యక్తిగతమైన విషయాలు ఏ వ్యక్తికి ఎవరిని ప్రతి ఒక్కరిని మనం Bible పట్టుకున్నాడు కాబట్టి పరిశుద్ధుడని చెప్పకూడదు, తప్పది.
అదే మీరు ఎట్లా నమ్ముతున్నారండి?
ప్రవీణ్ గారి విషయం పక్కన పెట్టండి, ప్రవీణ్ గారి విషయం పక్కన పెట్టండి. ఆయన మంచివారే, ఆయన డ్రింక్ చేయలేదు అని కూడా నేను కూడా నమ్ముతున్నాను. డ్రింక్ అలవాటు లేదు. నేను నమ్మేది ఏంటంటే, ఒకవేళ ఏదైనా మంత్రశక్తులు ఏదైనా చేతబడి శక్తులు చేసి ప్రయోగించి ఆయన అట్లా చేశారేమో, హత్య చేశారేమో అని నేను అనుకుంటున్నా. ఇది నా ఒపీనియన్ అని నేను చెప్పాను ఆల్రెడీ. కాబట్టి Bible పట్టుకున్నాడు జాన్బా పాస్టర్ గారు, ఆయన పాస్టర్ గారు Church నడుపుతున్నాడు, బ్యాడ్ హ్యాబిట్ లేదు, పరిశుద్ధుడని నమ్మబాకండి, తప్పది. నేనే కాదు, మనం మనుషులు అన్నాక ఏదో ఎక్కడో ఒక చోట ఏదో ఒక పాపంలో ఏదో ఒక దాంట్లో చిక్కుబడి ఉంటారు కొంతమంది.
ఉంటాయి సార్. అదే సార్, దాని గురించి నేను చెప్తలేను సార్. ఇప్పుడు ఏంటంటే నేను నమ్మేది నాకు స్ట్రాంగ్ నమ్మేది ఏంటంటే ఖచ్చితంగా అది హత్య అండి.
అది అదే ఆ గుడ్డి విశ్వాసం అండి, ఆధారాలు లేని విశ్వాసం అది. ఇప్పుడు జాన్ బాబు గారు పాస్టర్ గారు కనుక తాగడు, లేకపోతే ప్రవీణ్ గారు పాస్టర్ గారు కనుక తాగడు అని మీరు ఎందుకంటారు?
అది వేరు, అది వేరండి, అది వేరు, అది వేరు, అది వేరు, అది వేరండి సార్, అది వేరు సార్.
మీకేం తెలుసు పర్సనల్, మీకేం తెలుసు?
సార్ గారు, నేను దాని గురించి కాదు, నేను ఏమంటున్నానంటే సార్, మీకు ఇప్పుడు మీరే అంటున్నారు ఆయన తాగడంటున్నారు కదా, మన నిందేశారు కదా, ఎందుకు మీరు ఈ వీడియో చేయరు అంటున్నా.
యూట్యూబ్లో అందరూ ఎవరు చేయలేదు, చేశారు. ఇప్పుడు నన్ను ప్రశ్నించారా మీరు, వాళ్ళు ప్రశ్నిస్తున్నారా?
అయ్యో
ఇది
మీరు వీడియో చేస్తారు కాబట్టి మీకు ప్రశ్నిస్తున్నా సార్.
నేను వేసి చేశాను, మీరు చూసారా?
సార్
నిన్నటి వీడియో ఏం పెట్టాను మీరు చూసారా?
నేను డైలీ చూస్తానండి మీది, నేను డైలీ చూస్తాను.
నిన్నేం పెట్టాను? నిన్న 2 రోజుల క్రితం పెట్టాను.
అందుకే సార్, అందుకే నేను అంత గట్టిగా మాట్లాడుతున్నా సార్ మీతోని.
ఆల్రెడీ నా వీడియోలు ఉన్నాయి. అంటే మీరు చూడటం చూస్తానని చెప్తారే, దీని మీద మాట్లాడాను వరుసగా 7, 8 5, 6 వీడియోలు ఉన్నాయి.
అయ్యో సార్ గారు, సార్ నాకు మీరు నాకు బంధువు గారు, ఆయన ప్రవీణ్ పగడాల కూడా నాకు తెలీదు. ఆయన ఇప్పుడు ఎవరో ఆయన రాజ్ బోడ అంటూ మా క్యాస్ట్ అంటాడు. నా నిజంగా నాకు అసలు నాకు క్యాస్ట్ ఫీలింగే లేదండి. మీరు నమ్ముతారు నమ్మరు.
It's okay, it's okay అని కాదు, మీరు క్యాస్ట్ ఫీలింగ్తో అని కాదులే, నేను క్యాజువల్గానే చెప్తున్నాను.
నాకు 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 నా క్యాస్ట్ ఫీలింగ్ మీరు నాకు కదా ఆయన.
నేను క్యాస్ట్ ఫీలింగ్ అని కూడా కాదు. మీకు తెలిసి అట్లా వెనక వాయిస్ అవద్దని చెప్తున్నానులేండి. సరే, ఏదేమైనా మీ ప్రశ్నకి నేను ఇదేనండి, వాళ్ళ నుంచి వచ్చే ఆన్సర్ ఇదే.
లేదు నాకు తెలీదా
ఇమానుయేల్ గారైనా, జాన్ వెస్లీ గారైనా, లేకపోతే హోసన్న మినిస్ట్రీ అనండి, లేకపోతే ఇంకా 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 ఎక్సెట్రా పాస్టర్లు చాలా మంది మాట్లాడితే బాగానే ఉంటుంది మీరు అన్నట్టుగానే. మరి వాళ్ళు మాట్లాడట్లేదు, బహుశా వాళ్ళ ఉద్దేశం ఇదేమో అని నేను అనుకుంటున్నాను.
మాట్లాడక సార్, ఇన్ఫ్లుయెన్స్ చేయండి ఆయన. మీరు ఎట్లా అనుకుంటారండి? వీడు చెయ్యండి, వాళ్ళు ఏం చెప్తారో
మరి మీరు ఎట్లా, తప్పండి అది, మీరు ఎట్లా అనుకుంటారు ఆయన తాగలేదని?
సార్. మీరు
మీరు ఎట్లా అనుకుంటున్నారు ఆయన తాగలేదని?
సార్ నేను అనుకోవడం కాదు సార్, మీరు వీడియో చేస్తారు కదా, మీరు ఎట్లా
ఎట్లాగే ఉంటుందండి బ్రదర్, ప్రతి దానికి లింక్ ఉంటుంది. మీరు ఎట్లాంటి విషయాలు మాట్లాడచ్చు చాలా వాళ్ళు.
సార్, మీరు మీ దగ్గర స్వార్థం ఉంది, మీరు చేసేది స్వార్థం అండి సార్ గారు.
లేదు లేదు, న్యాయం మాట్లాడతాను నేను.
మీరు న్యాయం కాదు, మీరు స్వార్థం, మీ దగ్గర స్వార్థం ఉంది.
నేను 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 ఎప్పుడు న్యాయంగా మాట్లాడతాను.
దయచేసి ఏమంటే సార్ గారు మీరు చెప్తున్నారు కదా,
భీమ్లా నాయక్ గారు, భీమ్లా నాయక్ గారు, సరే, మన వీడియోలో మాట్లాడటం జరిగింది.
మీ దగ్గర స్వార్థం ఉంది. దయచేసి ఏంటంటే మీకు పాదాలు మీ పాదాలు మీకు.
నేను మన వీడియోలో అన్ని విషయాలు క్లియర్గా మాట్లాడాను. మీ ఆవేదన నాకు అర్థమైంది. మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. రైట్.
ఈ వీడియోని వీక్షించినందుకు thanks అండి. మీరు క్రొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you. God bless you.